అవునే వర్షి, నేనంటే ఎన్నో కారణాలతో చదువుకోలేదు. నువ్వు పదో తరగతి పాస్ అయినవేమో, మరి పై తరగతులు ఎందుకు చదువుకోలేదే?
పదో తరగతి చదువుకున్నాక మాగపోయిన కాలేజ్ కానీ మొదటి రోజే సార్ తిట్టిన వల్ల ఈ చదవద్దు పాడొద్దని చదువు బంద్ చేసిన.
అగో ఎందుకే మరి మొదటి రోజే మీ సార్ ఎందుకు తిట్టినట్టు?
ఆ ఎందుకు చెప్పింది చెప్పినట్టు రాసుకొని పోతే మా సార్కు నచ్చలే, నాకన్నా తెలివి కలది, అబ్బో బాగా తెలివి ఉన్నది అని అనుకున్నాడో ఏమో పొల్లు పొల్లు తిట్టిండు.
మీ సార్ ఏం రాయమన్నాడు, నువ్వేం రాసినావు?
ఇగో మా సారు రేపు రికార్డు రాసుకరండి అని చెప్పిండు. రేపటిదాకా ఎందుకు ఇప్పుడే రాస్తా అని దబ్బా దబ్బా పోయి ముప్పై రికార్డు రాసి మా సారుకు చూపెట్టిన. రేపు చేసుకురమ్మన్న పని ఈ రోజే చేసింది పిల్ల, అబ్బో ఎంత తెలివి కలది అని అనుకున్నాడో ఏమో పొల్లు పొల్లు తిట్టిండు.
అవునా, ముప్పై రికార్డులు ఏం రాసుకపోయినావే?
నేను పదో తరగతి తర్వాత ఓ రెండు నెలలు ఖాళీ ఉన్నా కదా, బొచ్చడు సినిమాలు చూసిన. సారు రికార్డు రాయమన్న వాళ్ళే రికార్డు కొట్టిన సినిమా పేర్లు కొన్ని రాసుకొని పోయినా.
అవునా, బరాబర్ రాసుకపోయినావు అన్నట్టే. గట్లనే మంచిగా చదివితే సార్లకు నచ్చది.
ఇంకా మా ఫ్రెండ్ వచ్చి గది.